ప్రపంచ అటవీ దినోత్సవాన్ని పురస్కరించుకుని మీర్జాపూర్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సూచించారు. విస్తృతంగా మొక్కలు నాటి వృక్షాలుగా ఎదిగే వీలు కల్పించి అడవుల విస్తీర్ణం పెంచాల్సిన అవసరం ఉందని యంగ్ ఎర్త్ లీడర్ సమన్వయకర్త వార్ల మల్లేశం సూచించారు. ప్రపంచ అటవీ దినోత్సవాన్ని పురస్కరించుకొని నారాయణపేట జిల్లా కోస్గి మండలం మీర్జాపూర్ ఉన్నత పాఠశాలలో అడవుల సంరక్షణ ఆవశ్యకత అనే అంశంపై పాఠశాల ఎర్త్ క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు చర్చా వేదిక నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లేశం మాట్లాడుతూ జీవులకు ప్రధానంగా అవసరపడే గాలి, నీరు, ఆహారం అందించడంలో వృక్షాలు కీలక పాత్ర వహిస్తాయని గుర్తు చేశారు. ప్రాణవాయువు అందించే చెట్లను ప్రాణప్రదంగా చూసుకోవాలని సూచించారు. వర్షాలు కురిపించడంలో, వాతావరణ ఉష్ణోగ్రతను క్రమపరచడంలో చెట్లు ప్రాధాన్య పాత్ర వహిస్తాయని పేర్కొన్నారు.
ఎర్త్ క్లబ్ ఆధ్వర్యంలో పుడమి నాయకులుగా పర్యావరణానికి మరియు జీవజాతుల మనుగడకు ఎంతో అవసరమైన అడవులను కాపాడుకుంటామని, ప్రాణవాయువును అందించే చెట్లను ప్రాణప్రదంగా చూసుకుంటామని, అటవీ విస్తరణం పెంచడంలో బాధ్యతగా వ్యవహరిస్తానని, జీవ వైవిధ్యానికి నిలయమైన అడవుల విధ్వంసం అడ్డుకుంటామని, ప్రతి వేడుకలో మొక్కలు నాటడం అలవాటుగా మార్చుకుంటామని, నేల కోతకు గురికాకుండా వర్షాలు సమృద్ధిగా కురిసేలా విరివిగా మొక్కలు నాటి సంరక్షిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి.
అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.